ఇటీవలి కాలంలో సినిమా ఫంక్షన్లలో రాజకీయ ప్రసంగాలు ఎక్కువైపోయినాయప్ప. ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు, ఆ ఫంక్షన్లలో రాజకీయాల గురించి మాట్లాడవద్దు మాట్లాడవద్దు అంటే ఆహా మేము వినం, మా ఇష్టం, మా సినిమా ఫీల్డు, మేము తోపులం, మేము వీరులం అని చెప్పేసి మాట్లాడతారు. తర్వాత దెబ్బ పడిన తర్వాత పడుకొని ఏడుస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు మనం అనేకం. కానీ ఇప్పుడు లేటెస్ట్గా విశ్వక్సేన్ నటించినటువంటి సినిమా లైలా, ఎప్పుడైతే అక్కడ రాజకీయ ప్రసంగాలు చేశారో దెబ్బకి Y S R Congress party social media రెచ్చిపోయి ఇప్పటికే లక్షకు పైగా ట్వీట్లు చేశారు బాయ్కాట్ లైలా అనేసి. అల్లాడుతున్నారు ఆ మూవీకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్లు, హీరోలంతా కూడా. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకుని చాలామంది విమర్శలు కూడా గుప్పించారు. రీసెంట్గా మనం చూసుంటాం, రామ్ చరణ్ గారు నటించినటువంటి game changer cinema pre release ఈవెంట్కు deputy C M Pawan Kalyan గారు ముఖ్య అతిథిగా రావడం, ఆ సందర్భంగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, తర్వాత గేమ్ చేంజర్ సినిమాకు నెగిటివ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేయడం, బాక్సాఫీస్ వద్ద గేమ్ చేంజర్ ఫ్లాప్గా కూడా నిలిచింది. దానికి ముందు సాయి ధరమ్ తేజ్ నటించినటువంటి రిపబ్లిక్ సినిమా వేదిక మీద నుంచి పవన్ కళ్యాణ్ అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద విమర్శలు చేశారు. ఈ సినిమా మీద Y S R Congress party social media ఏ విధంగా రెచ్చిపోయిందో చూసాం. ఈ సినిమా మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గట్టిగానే ఫైట్ చేశారు. ఆ సినిమా కూడా పైకి ఎక్కించేశారు, అంటే పూనాకు పోయిందని. ఇప్పుడు యంగ్ హీరో విశ్వక్సేన్ నటించినటువంటి Laila cinema pre release event జరిగింది సండే, నేను మొన్న జరిగింది. ఈ ఈవెంట్కి మెగాస్టార్ చిరంజీవి గారు ముఖ్య అతిథిగా వచ్చాడు. ఈ సమయంలో చిరంజీవి గారు జనసేన ప్రజారాజ్యం పార్టీ జనసేనగా పరివర్తన చెందింది, జై జనసేన అని చెప్పేసి అక్కడికి వచ్చే ఉంటే అభిమానులు ఉత్సాహం కూడా నింపాడు. అయితే నటుడు వెనక నుంచే వాటేసుకున్న నటుడు పృథ్వీ సినిమా హద్దులు దాటి మాట్లాడాడు. పృథ్వీ చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు లైలా సినిమాని ఇరకాటంలో కూడా నెట్టేసింది. ఇదే పృథ్వీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఇప్పుడు జనసేన పార్టీలో కొనసాగుతున్నాడు. దీంతోనే ఇప్పుడు లైలా సినిమా ఈవెంట్లో వైసీపీని చులకనగా చేసి మాట్లాడుతుంటే ఈ పృథ్వీకి అదేవిధంగా సినిమాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులో చుక్కలు చూపిస్తున్నారు. పృథ్వీ ఏం మాట్లాడాడు? ఇందులో నేను మేకల కత్తిగా పనిచేశాను, అయితే మేకలు ఎన్ని ఉన్నాయని షార్ట్ మధ్యలో అడిగితే నూట యాభై ఉన్నాయని చెప్పేసి చెప్పాను. షాకింగ్ ఏంటో కానీ సినిమా చివరిలో లెక్కేస్తే మొత్తం పదకొండు గొర్రెలు మాత్రమే ఉన్నాయని చెప్పేసి ఈ వాటేసుకునే పృథ్వీ చెప్పడం జరిగింది. నా సామిరంగా అదేంటో అర్థం కాలేదు కానీ అన్ని సినిమాల్లో బ్రహ్మాండంగా పెట్టారని చెప్పేసి కామెంట్ చేశారు పృథ్వీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించడంతో ఆ పార్టీ శ్రేణులు ఒక్కసారిగా పృథ్వీతో పాటు లైలా సినిమాని కూడా టార్గెట్ చేసుకొని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు. ట్విట్టర్లో ఇప్పటికే లక్షకు లక్షకు పైగా లైలా సినిమాకు వ్యతిరేకంగా ట్వీట్లు కూడా వచ్చాయి. బాయ్కాట్ లైలా అని చెప్పేసి నేషనల్ లెవెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సినిమాకి వ్యతిరేకంగా ట్రెండ్ కూడా చేశారు చేశారు క్షమాపణలు చెప్పకపోతే సినిమాను బ్యాన్ చేస్తామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హెచ్చరికలు కూడా ఇచ్చారు. దీంతోనే ఆ సినిమా యూనిట్ దిగొచ్చి క్షమాపణ చెప్పింది. అయినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా తగ్గడంలే. మీరుగా సారీ చెప్పాల్సింది, ఎవడైతే పోరంబోకు మాట్లాడాడో ఆ వ్యక్తితో క్షమాపణ చెప్పించానని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు. పెద్ద ఎత్తున ఇంకా పోస్ట్ వస్తున్నాయి. ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్తుందో తెలియదు కానీ ఈ సినిమా మాత్రం రిలీజ్ అయిన తర్వాత నెగిటివ్ టాక్ కానీ వస్తే ఇంకా సినిమాని మర్చిపోవడమే.